హలో అండి, welcome to my channel. ఈరోజు మీకు గుత్తి వంకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. ముందుగా మన ఛానల్ను చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియోస్. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అయితే పల్లీలు వేసాను. వాటిని బాగా ఫ్రై చేసుకోండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి 2 టేబుల్ స్పూన్లు ధనియాలు అయితే వేసుకొని అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసి అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొబ్బరి అయితే వేసుకున్నాం, ఎండు కొబ్బరి. అవి కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నెక్స్ట్ వీటిని అయితే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం, ఫ్రై చేసి పెట్టుకున్న వాటిని. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నానండి, పౌడర్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు దీనిలోకి టమాటాలు, ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. కొంచెం వాటర్ అయితే వేసి మిక్సీ పట్టుకున్నాను. దీనిలో కొంచెం ఉప్పు కారం అయితే వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ కారం వేసాను, 1 టేబుల్ స్పూన్ అయితే ఉప్పు అయితే వేసుకున్నాను. మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాము. దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి పేస్ట్ వేసి కలిపాను. మీరైతే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోండి. ఇప్పుడు వంకాయలను కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేస్తున్నాను. 4 భాగాలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేయండి. నేనైతే ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని వంకాయల్లో పెట్టుకోవాలి కదా, నేను చూపించినట్టుగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో కొంచెం కట్ చేసి పెట్టుకున్న మిర్చి ఒకటి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేయండి. దానిలో ఇప్పుడు స్టఫింగ్ పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అన్నీ వేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో మగ్గించుకుందాము. వంకాయలు కలర్ చేంజ్ అయినాయండి, మగ్గినాయి. మనం ఇప్పుడు దీనిలో కొంచెం నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జునైతే కొంచెం వేసుకుందాము.
నెక్స్ట్ స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ మిగిలిన పేస్ట్ కూడా ఆ కర్రీలో వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేద్దాము కర్రీని. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతే అండి, గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది.